హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సో అందరికీ కూడా దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. సో ఇంకా ఈ రోజైతే Saturday Vlog షేర్ చేస్తున్నాను. సాటర్డే రోజు మనము శ్రీ వెంకటేశ్వర స్వామి ఎడిషన్ వ్రతంలో భాగంగా ఏడవ వారం వీడియో షూట్ చేశాను కాబట్టి ఫ్రైడే వ్లాగ్ సండే, సండే తర్వాత మండే రోజు Saturday Vlog, ట్యూస్డే రోజు సండే వ్లాగ్ అయితే షూట్ చేసి పోస్ట్ చేస్తున్నాను. సో అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? So welcome back to our channel Mythri thoughts. మొదటిసారి మన ఛానల్లో చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. అండ్ దేవి నవరాత్రులతో ప్రారంభమయ్యాయి. అందులో భాగంగా ఈరోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరి దేవిలో ఆ దర్శనం మనకు అమ్మవారి రూపంలో దర్శనమిస్తారు. సో అందరూ కూడా అమ్మవారి దయతో అందరం బాగుండాలి, అందరం మేము ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అయితే బాలా త్రిపుర సుందరి దేవి అవతారం అనేది ఫస్ట్ రోజు 2 ఏళ్ళ నుంచి 10 ఏళ్ళ లోపు పిల్లలకి చక్కగా వాళ్ళకి భోజనాలు పెట్టవచ్చు. ఈరోజు అమ్మవారిని తలుచుకుంటూ ఇంకా మనము ఓం శ్రీ బాలా త్రిపుర దేవే నమః అని చెప్పేసి 108 సార్లు నామాన్ని జపించుకుంటే చాలా మంచిది. ఇంకా సాటర్డే వ్లాగ్లో అయితే సాటర్డే రోజు నేను శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు వ్రతంలో భాగంగా ఏడో వారం ఎలా చేశాను అనేది నేను ఆల్రెడీ సాటర్డే పోస్ట్ చేశాను. ఇంకా ఈ రోజైతే ఆ రోజు వ్లాగ్ అంతా ఏం జరిగింది అనేది చెప్తాను. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఆ రోజు మెనూలోకి అయితే సాటర్డే రోజు ఆలు ఫ్రై చేశాను. అలాగే నెక్స్ట్ వచ్చేసి పాలకూర పప్పు చేశాను. ఆ తర్వాత టిఫిన్లోకి అయితే సేమియా ఉప్మా చేశాను. ఇక్కడ సేమియా ఉప్మా రెసిపీని అయితే షేర్ చేస్తున్నాను. బ్యాక్గ్రౌండ్లో ఏదో ఒక టాపిక్ చెప్పుకుంటూ ఇంకా నేను ఆ రోజు జరిగిన వ్లాగ్ గురించి అయితే వివరిస్తున్నాను. యూట్యూబ్ ఎంత కష్టపడ్డా వేస్ట్ చేయండి, కష్టపడ్డ వాళ్ళకి ఎప్పుడు ఫలితం ఉండదు అనేది నాకు క్లారిటీ వచ్చింది సండేతోని. ఎందుకు ఇలా అంటున్నానంటే ఎన్ని వీడియోలు తెలుసా అండి, 1200 వీడియోస్ అంటే మాటలేం కాదు. ఒక సంవత్సర కాలంలో నేను 1100 వీడియోస్ అప్లోడ్ చేశాను. ఒక్కొక్క రోజు 2-3 షార్ట్లు అప్లోడ్ చేశాను. ఏదో ఒకటి క్లిక్ అవ్వకపోతుందా, సో ఛానల్ మానిటర్ అవ్వకపోతుందా అని చెప్పి 365 రోజుల తర్వాత 366 రోజుల నుంచి ఏమవుతుందంటే, సో మనకి ఏదైతే ఫస్ట్ రోజు వ్యూస్ మనకు వాచ్ టైం పెరుగుతుందో ఆ వాచ్ టైం 366 రోజు అంటే సంవత్సరం అయిపోయిన తర్వాత ఆ వాచ్ టైం మన వాచ్ టైంలో నుంచి తగ్గిపోతుందంట. సో సండే రోజు వాచ్ టైం ఎంత అయిందని చెప్పేసి వైటీ స్టూడియోలో చెక్ చేసుకుంటే 9 గంటలు తగ్గిపోయింది. యాక్చువల్ సాటర్డేనే నేను గమనించాను, 2 అవర్స్ తగ్గిపోయింది. సండే రోజు చూస్తే 9 అవర్స్ తగ్గిపోయింది. అదేంది వాచ్ టైం పెరగకపోగా తగ్గిపోతుంది ఏంది అని చెప్పేసి టెన్షన్ పడ్డాను. తర్వాత మా హస్బెండ్ని అడిగితే ఆయన నాకు చాలాసార్లు చెప్పారు కానీ నేను దాన్ని పట్టించుకోలేదు. కానీ అది క్లారిటీ వచ్చింది నాకు సండే రోజు. సో 365 డేసే నీకు యూట్యూబర్ అనేది నీ ఛానల్ మానిటైజర్ అయితే ఓకే, 4000 అవర్స్ వాచ్ టైం కంప్లీట్ అయితే ఓకే. ఒకవేళ 4000 అవర్స్ 365 డేస్లో కంప్లీట్ కాలేదు అంటే 366th అంటే 366 రోజు మనకి ఏదైతే ఫస్ట్ రోజు మనం ఛానల్ స్టార్ట్ చేసిన రోజు మన వాచ్ టైం అయితే ఎంతైతే పెరిగిందో ఆ వాచ్ టైం తగ్గుకుంటూ వస్తుంది. ఆ తర్వాత పెట్టిన వ్లాగ్స్కి ఎంత వాచ్ టైం పెరిగిందో అంత టైం తగ్గుకుంటూ వస్తుంది. అలాగే 366 రోజు నువ్వు ఏదైనా వీడియో అప్లోడ్ చేస్తే దానికి ఏమైనా వాచ్ టైం యాడ్ అవుతే అది పెరుగుతూ ఉంటుంది. అంటే సైమల్టేనియస్లో పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుందంట. నాకైతే షాక్ అండి. అది నేను చూసేసరికి చాలా బాధ అనిపించింది. ఒకటి కాదు, రెండు కాదు, 1200 వీడియోలు అంటే ఈ ఆషామాషి ఏం కాదు. సగటు గృహిణికి, హౌస్ వైఫ్కి ఎన్ని పనులు ఉంటాయో హౌస్ వైఫ్స్ వీడియోస్ చూస్తే అర్థమవుతుంది. నావేం మరి అంత సోది సుత్తి వీడియోస్ లాగా కూడా ఉండవండి. ఏ టైంలో ఏ సీజన్లో ఎలాంటి వీడియోస్ పెట్టాలో అవన్నీ పెడుతూ ఉంటాను. కంటెంట్ ఉన్న వీడియోస్లో భాగంగా ప్రెగ్నెన్సీకి సంబంధించి ఎర్లీ ప్రెగ్నెన్సీ సిరీస్ వీడియోస్ చాలా పెట్టాను, పెడుతూనే ఉన్నాను స్టిల్. అండ్ మొదటి నెల నుంచి 9వ నెల వరకు గర్భిణీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటిది, బేబీ ఎదుగుదల ఎలా ఉంటుంది, స్కాన్స్ ఎలా ఎప్పుడు ఎలా ఏవి చేయించుకోవాలి, ఆ తర్వాత ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యే ముందు ఎలా ఉంటుంది, ఆ తర్వాత ప్రెగ్నెన్సీ డెలివరీ అయిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు, డెలివరీ బ్యాగులు ఏం సర్దుకోవాలి, డెలివరీ అయినాక బాలింతలు తీసుకోవాల్సిన ఆహార పద్ధతులు, నియమాలు ఏంటివి, ఇవన్నీ చెప్పుకుంటూ పోతే బోల్డ్ అండ్ కంటెంట్ వీడియోస్ ఉన్నాయి. ప్రెగ్నెన్సీకి సంబంధించి దగ్గర దగ్గర నేను 30 వీడియోల పైన అప్లోడ్ చేశాను. అంతేకాకుండా శ్రీ వెంకటేశ్వర స్వామి డివోషనల్ వీడియోస్కి విషయానికి వచ్చినట్లయితే శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివార వ్రతంలో భాగంగా ఏడు శనివార వ్రతం ఎలా చేయాలని చెప్పేసి ప్రతి వారం అలా 2-3 టైమ్స్ ఒక్కొక్క సెక్షన్ 8 వారాలు, అంటే 8 7 శనివార వ్రతం అంటే 7 వారాలు కాదు, 8 వారాలు వాటితో కలుపుకొని. అలాంటివి మొదటిసారి మనం చూస్తారేమో, డౌట్స్ వస్తాయేమో, క్లారిటీగా వస్తుందేమో అనుకొని అలా 3 టైమ్స్ 3 × 8 24 టైమ్స్ నేను అప్లోడ్ చేశాను. సో ఆ తర్వాత వ్లాగ్స్ మొదట్లో నేను సండే సండే వ్లాగ్సే పోస్ట్ చేసేదాన్ని. సో అంటే మిగతా మండే టు సాటర్డే ఏం షూట్ చేయకపోయేది, జస్ట్ ఏడు శనివారాల వ్రతము, అలాగే కంటెంట్ ఉన్న డివోషనల్ వీడియో ఏదైనా ఉంటే. ఆ తర్వాత నెక్స్ట్ ఫుడ్ వ్లాగ్. నేను ఫుడ్ వ్లాగ్ ఏమనుకున్నానంటే చాలామంది ఫుడ్ వ్లాగర్స్ ఉన్నారు మన తెలుగు ఛానల్స్లో కంపేర్ చేసుకుంటే. ఇక నా ఫుడ్ వ్లాగ్ చూడాలని నాకేం ఆశ ఏం లేదు. బట్ ఏదన్నా స్పెసిఫిక్గా ఇంట్లో వెరైటీగా అంటే ఫుడ్ బ్లాగ్ కోసమని కాదు, ఇంట్లో పిల్లల కోసమైనా హస్బెండ్ కోసమైనా స్పెషల్గా చేస్తే అది నేను ఎందుకు షూట్ చేసుకోవద్దు అనే ఉద్దేశంతో సో దాన్ని షూట్ చేసి అవి Wednesday Wednesday food vlogs and Saturday Saturday Shri Venkateswara Swamy ఏడు శనివార వ్రతంలో భాగంగా వారాలు vlogs, devotional videos and Sunday shoot చేసింది మండే పెట్టేదాన్ని. అట్లా ఫస్ట్ స్టార్టింగ్లో వీక్లీ 3 వీడియోస్ 3 వ్లాగ్స్ పెట్టేదాన్ని. ఇంకా వాచ్ టైం పెరుగుతలేదు కదా, సో డైలీ అంటే డైలీ కాకుండా వీక్లీ థ్రైస్ వీడియోస్ అప్లోడ్ చేద్దామని డిసైడ్ చేసుకొని ఇంకా థ్రైస్ అలా అప్లోడ్ చేసేదాన్ని. ఆఫ్టర్ that ఇంకొంచెము కొంచెం ప్రెగ్నెన్సీ సిరీస్కి వ్యూస్ బాగానే వస్తున్నాయి కదా అని చెప్పి ఇంకా ఆఫ్టర్ that ఏం చేశానంటే వీక్లీ 4 టైమ్స్ వ్లాగ్స్ షూట్ చేద్దాము అని చెప్పి Thursday, Friday, Saturday and Sunday vlogs. So Tuesday రోజు కంప్లీట్గా ఏం పోస్ట్ చేసినా చేయకపోయినా వెనస్డే రోజు ఫుడ్ వ్లాగ్, థర్స్డే రోజు వచ్చేసి ప్రెగ్నెన్సీకి సంబంధించిన video and Friday Thursday video, Saturday Friday video, or else Saturday Shri Venkateswara Swamy additional వ్రతంలో భాగంగా అది ఒకవేళ devotional video devotional video, or else Friday vlog ఉంటే ఫ్రైడే వ్లాగ్, సండే రోజు మళ్ళీ సాటర్డే వ్లాగ్, మండే రోజు సండే వ్లాగ్, అలా ఆల్టర్నేట్గా పోస్ట్ చేసుకుంటూ వచ్చేసాను. ఎంత పోస్ట్ చేస్తున్నా ఎంతసేపటికైతే క్లిక్ అవ్వట్లేదు. కొన్ని షార్ట్స్ ఉంటాయి, కొన్ని వేరే వాళ్ళ సౌండ్ యూజ్ చేసుకునే, మంతెన సత్యనారాయణ గారి సౌండ్ నేను చాలాసార్లు యూజ్ చేసుకున్నాను చాలా షార్ట్స్లలో. సో ఎవ్రీ సండే నేను మంతెన సత్యనారాయణ గారి షార్ట్స్లో అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బాదం, కాజు ఇలాంటివి ఉన్నాయనుకోండి, దానివల్ల కలిగే లాభాలు ఏంటిది అని చెప్పేసి ఆయన షార్ట్స్ పెడితే ఆ సౌండ్ని యూజ్ చేసుకొని యూజ్ this sound అని చెప్పేసి దాన్ని బట్టి షార్ట్స్ని అప్లోడ్ చేయడము అలాంటి కొన్ని రోజులు చేశాను. తర్వాత కొన్ని కామెడీ షార్ట్స్ అలాంటివి ఏమైనా అప్పుడప్పుడు అప్లోడ్ చేసేదాన్ని. సో అవి చూడగానే కొంత సబ్స్క్రైబర్స్ పెరిగారు నాకు. ఫైనల్లీ 1 ఇయర్ తర్వాత, ఛానల్ స్టార్ట్ చేసిన 1 ఇయర్ తర్వాత 1000 సబ్స్క్రైబర్స్ ఎబో వస్తే బాగానే వస్తున్నారు. ఇంకా 1000 సబ్స్క్రైబర్స్ అయిపోయింది, వాచ్ టైం కంప్లీట్ అవ్వాలి అనుకొని 3000 అవర్స్ వరకు ఎట్నట్లా గుంజుకొచ్చినానండి. గత 3000 ప్లస్ తర్వాత ఇంకా రావడం తగ్గిపోయింది, వ్యూస్ తగ్గిపోయాయి, తర్వాత వాచ్ టైం తగ్గిపోతుంది. ఇప్పుడు 2 రోజుల నుంచి ఎంత బాధలేసిందంటే ఇంత కష్టపడి నేను మూడోసారి అండి అటెంప్ట్ చేయడము, ఒకటి కాదు రెండో కాదు 3 సార్లు అటెంప్ట్ చేసినా కూడా నేను క్లిక్ కాలేకపోయాను. అంటే మనం ఎంత కష్టపడడం అనేది ఇంపార్టెంట్ కాదు, 99.99% కష్టపడ్డా కూడా ఆ మిగిలిన 0.001% ఫేత్లో రాసి పెట్టి లేకపోతే అది కాదు అని చెప్పేసి యూట్యూబ్ అనే ఆ యూట్యూబ్ మీద ఉన్న ఆశతోని, సో దాని మీద ఉన్న ఇష్టంతో నేను ఒక హౌస్ వైఫ్ని ఇంట్లో ఉంటూ ఒక ఫోన్ ద్వారా కొన్ని కొన్ని వీడియోస్ని షూట్ చేసుకుంటూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ మా హస్బెండ్ కూడా పెద్దగా నేను యూట్యూబ్ పెట్టడం ఇష్టమే లేదు. ఎందుకు ఇష్టం లేదంటే 2 సార్లు నేను అట్టర్ ఫ్లాప్ అయిపోయి ఎందుకు ఇంత కష్టపడుతున్నావు, ఎందుకు ఇంత వీడియోస్ చేసుకుంటావు, వాయిస్ ఓవర్ ఇస్తూ కూర్చుంటావు, నైట్ అంతా కష్టపడతావు, ఎందుకు అంత కష్టపడుతున్నా కూడా నీకు రావట్లే కదా, ఎందుకు ట్రై చేస్తున్నావు, వదిలేసేలే పోనీలే ఇప్పుడు ఏముందిలే అని అంటూ ఉంటారు. ఎందుకంటే నేను ఎక్కడ డిసప్పాయింట్ అవుతానో మూడోసారి అని చెప్పి ఆయన బాధ అనమాట. అంతకుమించి అంతేగాని నన్ను డిస్కరేజ్ చేయాలని కాదు. సో ఫస్ట్ 2 టైమ్స్ ఆయన సపోర్ట్తోనే మంచి క్లిక్ అవుదాం అనుకున్నాను. ఆయన సపోర్ట్ కూడా చాలా బాగా ఉంటే క్లిక్ కాలేకపోయాను. అండ్ థర్డ్ టైం నేను ఆయనకి చెప్పకుండా నేను ఈ ఛానల్ క్రియేట్ చేసుకొని షార్ట్స్ అప్లోడ్ చేసుకొని కొన్ని రోజులు అయినాక ఒక 100 సబ్స్క్రైబర్స్ అయినాక ఆయనకు చెప్పాను. సో నాకు 100 అయ్యారు, కొంచెం నమ్మకం వస్తుంది, అవుతుందేమో అంటే సరే నీ ఇష్టం అని అన్నారు. నిన్న ఆయనకి చెప్పాను వాచ్ టైం తగ్గిపోతుంది అని అంటే, నేను చెప్పాను కదా ముందే ఎందుకు చేస్తున్నావు అనవసరంగా అని మళ్ళీ ఆయన అదే మాట అన్నారు. నాకైతే లిటరల్లీ చాలా బాధేసిందండి. సో నేను ఒక్కసారిగా 2 సార్లు కాదు 3 సార్లు ట్రైపాడ్స్ కొనుక్కున్న విరిగిపోయాయి. ఎందుకంటే నాకున్న కెపాసిటీతోని ఏదో అట్లా తక్కువ తక్కువ అమౌంటే పెట్టుకొని నేను ట్రైపాడ్స్ కొనుక్కొని ఎటు వెళ్ళినా కూడా ఈవెన్ నేను నా ఫేస్ని కూడా నేను ఎందుకు చూపించట్లేదు అంటే మళ్ళీ ఫేస్ని చూసి పప్పు సుంట అనిపించుకోవడం అని నాకు ఇష్టం లేక నేను నా ఫేస్ని రివీల్ చేయలేదు. సో ఆఫ్టర్ that నా ఛానల్ని క్లిక్ అయినాక తర్వాత ఫేస్ రివీల్ చేద్దాము. ఒకసారి క్లిక్ అయినామంటే మనల్ని ఎవరైతే ఒక వేలు ఒకరి మీద చూపిస్తే మిగతా 4 వేలు మన వైపే చూపిస్తాయి. అట్లా నేను అద్దంలా నా ఫేస్ నేనే చూసుకుంటా, ఒకవైపు నా అంతరాత్మని చూసుకుంటా, నువ్వు తప్పు చేస్తున్నావా రైట్ చేస్తున్నావా తెలియలేదు, నువ్వు కష్టపడు అని చెప్పి అనుకుంటూ మిగతా 4 వేలు మళ్ళీ నా వైపు నేనే చూసుకుంటా. కానీ నేను తప్పే చేస్తున్నాను, నాకు అదృష్టం లేదు, అయినా ట్రై చేస్తున్నాను అని చెప్పి. సో ఫైనల్లీ ఏదైతే కాదు అవుతుంది అనుకున్నానో అదే కాలేదు. ఏదైతే అదే మొత్తం డిసప్పాయింట్ అయిపోయింది. ఏం చెప్పాలి ఏం మాట్లాడాలి కూడా నాకు అర్థం కావట్లేదు. ఎన్ని వీడియోస్ అండి చూస్తే ఒక్కసారి నా ఛానల్లో నేను ఓపెన్ చేసుకొని చూస్తే బోల్డ్ అని షార్ట్స్, బోల్డ్ అని వీడియోస్, 1200 వీడియోస్ ఒక సంవత్సర కాలంలో అంటే it's not easy అనమాట. చాలా కష్టపడమేముంది నీ ముఖము, నువ్వు అయితే దిక్కుమాలిన వంటలు చేస్తావు, ఆ తర్వాత దిక్కుమాలిన నీ ఫేస్ చూపించకుండా ఇల్లు ఊడ్చే తుడిచేది చూపిస్తున్నాను. నేను తిట్టుకుంటున్నా వీడియోలో కూడా, నేను తిట్టుకుంటున్నా, తిట్టుకోవాలని తిట్టుకుంటున్నాను. ఎందుకంటే నాకు అట్లా కామెంట్లు ఎవరు పెట్టారు, నాకు వీడియోస్, నా వీడియోస్కి లైక్స్ రావు, నా వీడియోస్కి వ్యూస్ రావు, ఏదో షార్ట్లు అట్లా అప్లోడ్ చేస్తే వస్తున్నాయి తప్పించి జనరల్గా రావు. సో అందుకని నన్ను నేనే తిట్టుకుంటున్నా. సో చాలా బాధేసింది, చాలా బాధ అనిపిస్తుంది కూడా. ఉన్న వాచ్ టైం ఇంకా పెరగకపోగా అది తగ్గిపోతుంది కదా. సో నాకు యూట్యూబ్ మీద ఇష్టంతో నేను ఛానల్ పెట్టుకున్నాను, అది క్లిక్ అవుతుందేమో అనుకున్నాను. బట్ అది ముచ్చటగా మూడోసారి కూడా దెబ్బతినింది. అంటే కింద పడుతూ ఉంటేనే నడవడం నేర్చుకుంటారు అని అంటారు, అలాగే ట్రై చేయంగా ట్రై చేయంగా జాక్పాట్ కొడతారని అంటారు. కానీ కొడతామనుకున్న టైంకి మళ్ళీ కింద పడితే ఎలా ఉంటుంది చెప్పండి. ఇప్పుడు నేను అదే ఫీల్ అవుతున్నాను. అస్సలు మంచిగా అనిపించట్లేదు. నాకు ఫీవర్ ఉన్నా, నాకు చేత కాకపోయినా, మెన్స్ ప్రాబ్లం ఉన్నా, ఎటైనా ఊరికి వెళ్ళినా కూడా నేను అడ్వాన్స్గా ఆ వీక్ అంతా వీడియోస్కు అట్లీస్ట్ వీడియో అప్లోడ్ చేయకపోయినా షార్ట్స్ అన్నా ఉండాలని చెప్పి ఆ వీక్ అంతా సంబంధించిన షార్ట్స్ అన్నీ ముందుగానే అప్లోడ్ చేసుకొని షెడ్యూల్లో పెట్టుకొని వెళ్తాను. ఎందుకంటే అక్కడ నాకు నెట్ ఉంటుందో ఉండదో, అక్కడ నాకు వాయిస్ ఓవర్ ఇచ్చే టైం ఉంటుందో ఉండదో, నేను ఇవ్వగలుగుతానో నేను చేయలేను అని చెప్పేసి ముందుగా ఆలోచించి క్లిక్ అవుతుంది కదా, దాన్ని ఎందుకు ఆపుకోవాలి అని చెప్పేసి అడ్వాన్స్డ్గా ఆలోచించి మరి కొన్నిసార్లు వీడియోస్ అన్నీ అప్లోడ్లో షార్ట్స్ షెడ్యూల్లో పెట్టుకున్న రోజులు చాలా ఉన్నాయి. చాలా ట్రై చేశాను, బట్ క్లిక్ కాలేకపోయాను. ఇక నాకు అనిపించింది ఏంటంటే నేను మొన్న అయితే లాస్ట్ వీక్ మొత్తం కూడా వ్లాగ్స్ అప్లోడ్ చేద్దాము, కొద్దిగా వ్లాగ్స్ ద్వారా మళ్ళీ మీతో ఎక్కువ కలిసిపోతానేమో ట్రై చేద్దామని చెప్పి లాస్ట్ వీక్ అయితే సండే టు సాటర్డే అన్ని వ్లాగ్స్, ఇది సాటర్డే వ్లాగే, రేపు సండే వ్లాగ్ వస్తుంది. అయినా కూడా ఇంకా అప్లోడ్ చేస్తున్న నమ్మకంతో, బట్ వాచ్ టైం పెరుగుతుందన్న నమ్మకం అయితే పూర్తిగా పోయిందండి.
I'm so disappointed. So ప్రతిసారి వ్లాగ్లో నేను లాస్ట్కి చెప్పేది ఏం చెప్తాను, ఆ దేవుని దయ వల్ల అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నానే అని అంటాను. బట్ ఎంతమందితో కోరుకున్నా, ఎంతమంది మంచి కోరుకున్నా నాకైతే మంచి ఏం జరగట్లేదు. చాలా బాధ అనిపించింది. సో ఇంకా యూట్యూబ్ ఎక్కువ వ్లాగ్స్ చేయొద్దు అనుకుంటున్నాను. బట్ ఇక ఛానల్ టు బి కంటిన్యూ అయితే చేస్తాను, షార్ట్స్ అయితే పెడుతూ ఉంటాను, వ్లాగ్స్ ఏమి ఎక్కువ పెట్టదలుచుకోలేదు. సో ఇంకా ఆ టాపిక్ ఈరోజు మీతో బ్యాక్గ్రౌండ్లో నా పనులన్నీ చేసుకుంటూ మాట్లాడాను. చాలా బాధ అనిపించిందండి, ఎందుకో తెలియదు. చాలా అంటే చాలా వాచ్ టైం రోజు రోజు తగ్గి, రోజు పొద్దున్న లేవంగానే చూసుకుంటాను అనమాట. మార్నింగ్ లేవగానే దేవునికి దండం పెట్టుకొని, మా నాన్నగారికి దండం పెట్టుకొని ఫస్ట్ సెల్ ఓపెన్ చేసి నా యూట్యూబ్ స్టూడియోకి వెళ్ళేసి ఎంతమంది సబ్స్క్రైబర్, రాత్రికి ఇప్పటికి ఎంతమంది సబ్స్క్రైబర్లు పెరిగారు, నిన్నటికి వాటికి ఎంత వాచ్ టైం పెరిగింది అనేది ఫస్ట్ చూసుకుంటాను. ఆ తర్వాతనే కిచెన్లోకి వెళ్ళి మిగతా పనులన్నీ స్టార్ట్ చేస్తాను. ఎప్పుడు నేను మర్చిపోయి చూసుకోకుండా అంత పని అయినాక చూసుకున్నాను అనుకోండి, అరే నిన్నటికి వాళ్ళకి ఇంత సబ్స్క్రైబర్ పెరిగారా, నిన్నటికి వాటికి ఇంత వాచ్ టైం పెరిగితే చాలా హ్యాపీగా ఉండేది. ఇంకా ఖచ్చితంగా నేను సెప్టెంబర్ వరకు 4000 అవర్స్ క్రాస్ చేస్తాను నమ్మకం నాకుండే. ఎందుకంటే చెప్పాను కదా, జూలై ఆగస్టు మిడ్ వరకు ఊపు ఊపింది మంచిగా వాచ్ టైం మంచిగా నెలకు 500 గంటలు పెంచారు. 500 గంటల చొప్పున లెక్కన ఖచ్చితంగా నేను ఆగస్టులోనే నాకు 4000 అవర్స్ అయిపోవాలి. బట్ కాలేదు, ఆగస్టులో చాలా స్లో అయిపోయింది. ఆగస్టులో మిడ్ వీక్ నుంచి నాకు వాచ్ టైం చాలా అసలు వ్యూస్ చాలా తక్కువ అయిపోయాయి వ్లాగ్స్కి, అలాగే షార్ట్స్ కూడా. సో అట్లా వదిలేసుకున్నా కూడా అట్లీస్ట్ సెప్టెంబర్ వరకు ఖచ్చితంగా నేను వాచ్ టైంని రీచ్ అవుతాను, 4000 అవర్స్ అవుతుంది. అక్టోబర్లో ఖచ్చితంగా నా ఛానల్ మానిటైజర్ అవుతుంది అని నమ్మకం ఉండేది నాకు. ఇంకా నాకు సండేతో ఆ నమ్మకం కూడా పోయిందండి. ఇంకా ఇప్పట్లో అయితే నా వాచ్ టైం అయితే కంప్లీట్ అవ్వదు. ఎందుకంటే రోజు రోజుకి ఏదైతే ఫస్ట్ డే నుంచి వాచ్ అవర్స్ పెరుగుతుందో అది తగ్గుతూ ఉంటుందంట. సో నాకు అర్థమైపోయింది నా సిచ్యువేషన్ ఏంటిది అనేది. బట్ షార్ట్స్ నేను వదలను. యూట్యూబ్కి నేను ఇష్టం లేకపోయినా నాకు యూట్యూబ్ అంటే ఇష్టము. ఇంట్లో ఉండి ఏదో ఇలా చూసుకొని సంపాదిస్తూ ఉంటే ఎవరికి మాత్రం ఇష్టం ఉండదు చెప్పండి. సంపాదన, ప్యాషన్ నాకు రెండు ఇష్టమే. ఆ రెండింటి మీద ఇష్టంతోనే నేను ఛానల్ క్రియేట్ చేసుకున్నాను. బట్ క్లిక్ కాలేకపోయాను. ఎనీవే, ఎందుకో ఈ టాపిక్ మీతో మాట్లాడాలనిపించి డిస్కస్ చేయాలనిపించి డిస్కస్ చేశాను. సో బోరు కొట్టిస్తే సారీ అండి. సో బ్యాక్గ్రౌండ్లో అయితే నా వంట కంప్లీట్ అయిపోయింది, ఇల్లు క్లీన్ చేశాను. వెంకటేశ్వర స్వామి ఏడు వ్రతంలో భాగంగా 8వ వారం ఒడ్డు కింద చేసే వారం కంప్లీట్ అయిపోయింది. ఈ ఆచారానికి సంబంధించిన వీడియో ఈ సాటర్డే పోస్ట్ చేస్తాను. సో ఆఫ్టర్ that lunch గుడికి వెళ్ళాను, లంచ్ చేశాను.
ఇంకా పైన బట్టలు ఆరేసి ఉంటే మడత పెట్టేశాను, గిన్నెలు సదిరేసాను. అలాగే కూరగాయలు తీసుకొస్తే Saturday market short already upload చేశాను కదా. సో మా కూరగాయలన్నీ సర్దేశాను. ఆ తర్వాత డిన్నర్లోకి అయితే ప్రతి వారం సేమియా చేస్తాను. నాకు అసలు చేతనవ్వలేదండి, ఫుల్ కాఫ్, కోల్డ్ అండ్ కొంచెం ఫీవరిష్గా అనిపించింది. సో అందుకే నేను ఎక్కువ ఆ రోజు ఏం చేయలేదు, ఉన్న వాటితో చపాతీలు ఒక్కటి చేశాను. సో పొద్దున పప్పు ఆలు ఫ్రై ఉండే, ఇంకా దాంతోనైతే మా వాళ్ళు తినేసారు. నేనైతే ఒక అరటిపండు తినేసి పండుకున్నాను అనమాట. So that's the vlog of Saturday. Saturday vlog ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ దేవి నవరాత్రులు ఆ అమ్మవారి దయ మనందరి మీద ఉండాలి. అందులో అందరం సుఖ సంతోషాలతో పిల్ల పాపలతో హ్యాపీగా సంతోషంగా ఉండాలి. అందులో మేము ఉండాలి మనస్ఫూర్తి కోరుకుంటూ వ్లాగ్ నేను చేస్తున్నాను. వ్లాగ్ కనుక మీకు నచ్చితే please like, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తుంది. చాలా పుట్టడి దుఃఖంతో ఈ వీడియో కూడా నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఎందుకో తెలియదు, బాగా దుఃఖం వస్తుంది. బాయ్ బాయ్, నమస్తే.